ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండవ అధ్యాయము 16వ పద్యము. నాసతో విద్యతే భావో నభావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్యోంతః త్వనయోస్తత్వదర్శిభిః. నా కాదు, అసతః తాత్కాలికమైన దానికి, విద్యతే ఉన్నది, భావః ఉనికి, నా లేదు, అభావః అంతము, విద్యతే ఉన్నది, సతః శాశ్వతమైన దానికి, ఉభయో రెండింటిలో, అపి మరియు, దృష్టః చూడబడినది, అంతః సారాంశము, తు నిజముగా, అనయోః వీటిలో, తత్వ వాస్తవమును, దర్శిభిః జ్ఞానదృష్టి గలవారిచే, అంతః సారాంశము. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతము లేదు. ఈ రెండింటికి స్వభావాన్ని యథార్థంగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. వేదమంత్రములు అన్నీ ప్రతిపాదించినది ఏమిటంటే భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఈ మూడు కూడా నిత్యము, శాశ్వతము. భగవంతుడు నిత్య శాశ్వతుడు అంటే ఆయన సత్, ఎల్లప్పుడూ ఉంటాడు. అందుకే వేదాలలో ఆయనకు ఒక పేరు సత్ చిత్ ఆనంద స్వరూపుడు, నిత్యుడు, జ్ఞానస్వరూపుడు, ఆనంద సింధువు. ఆత్మ నాశనము లేనిది, అందుకే అది సత్. కానీ ఈ శరీరం ఏదో ఒకరోజు నశిస్తుంది, అందుకే అది అసత్, తాత్కాలికము. ఆత్మ కూడా సత్ చిత్ ఆనంద రూపమే, కానీ అది అణు, అతి సూక్ష్మమైనది మాత్రమే. కాబట్టి ఇది అణుసత్ అణుచిత్ అణు ఆనంద స్వరూపము. దేని నుండి అయితే ఈ జగత్తు సృష్టించబడినదో ఆ మాయ కూడా నిత్యమైనదే లేదా సత్. కానీ మన చుట్టూ కనిపించే అన్ని భౌతిక వస్తువులు ఒకప్పుడు వచ్చినవే, మళ్ళీ అవి కాలంలో నశిస్తాయి. ఈ విధంగా అవన్నీ కూడా తాత్కాలికమైనవే అని చెప్పవచ్చు. భౌతిక ప్రపంచము అయినా మాయ మాత్రం సత్. ఈ ప్రపంచము అనత్ అన్నప్పుడు దాని మిథ్య అని తప్పుగా అనుకోవద్దు. అనత్ అంటే తాత్కాలికం, అంటే మిథ్య లేనిది, మిథ్య కాదు. కొంతమంది తత్వవేత్తలు ఈ ప్రపంచము ఉనికి లేనిది, మిథ్య అంటారు. వారేమంటారంటే మనలోని అజ్ఞానం వల్లనే మనకు అన్నీ ఉన్నట్లు అనిపిస్తున్నాయి. మనం బ్రహ్మజ్ఞానంలో స్థితులమై ఉంటే ఈ జగత్తు ఉనికి ఉండదు అని. కానీ అది కనుక నిజమే అయితే బ్రహ్మజ్ఞానులకు ఈ జగత్తు కనుమరుగైపోవాలి. వారు తమ అజ్ఞానాన్ని నశింపచేసుకున్నారు కాబట్టి ఈ ప్రపంచం ఉనికి వారికి ఉండదు. మరి అప్పుడు ఆ మహాత్ములు భగవత్ ప్రాప్తి నొందిన తర్వాత కూడా పుస్తకాలు ఎందుకు ఎలా రాస్తారు? పెన్ను పేపర్ ఎక్కడి నుంచి వచ్చాయి? బ్రహ్మజ్ఞాన వనరులు ఈ జగత్తుకు చెందిన వస్తువులు వాడటం బట్టి ఈ జగత్తు వారికి కూడా ఉన్నదని తెలుస్తుంది. అంతేకాక బ్రహ్మజ్ఞానులకు కూడా తమ శరీర పోషణకు ఆహారం అవసరమే. వేదాలలో పశాద్విచ్చ విశేషత్ అని చెప్పబడింది. అన్ని ప్రాణులలాగానే బ్రహ్మజ్ఞానులకు కూడా ఆకలి వేస్తుంది. వారు కూడా ఆహారం తినాలి. ఈ జగత్తు ఉనికి వారికి లేకపోతే వారు ఎలా మరియు ఎందుకు ఆహారం భుజించాలి? ఇంకా తైతిరీయోపనిషత్తులో పలుమార్లు ఈ జగత్తు అంతటా ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పబడినది. భగవంతుడు ఈ జగత్తుని సృష్టించటమే కాదు, ప్రతి పరమాణువులో వ్యాపించి ఉన్నాడు అని ఈ వేదమంత్రం ప్రతిపాదిస్తుంది. భగవంతుడు ప్రతి పరమాణువులోనూ వాస్తవంగా ఉన్నట్లయితే ఈ ప్రపంచం లేకుండా ఎలా ఉంటుంది? ఈ జగత్తు మిథ్య అనటం భగవంతుడు ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్నాడు అన్న నిజాన్ని వ్యతిరేకించటమే అవుతుంది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు జగత్తుకి ఉనికి ఉంది, కానీ అది అనిత్యము, అశాశ్వతము అని వివరిస్తున్నాడు. అందుకే దీనిని అనత్ లేదా తాత్కాలికము అంటారు. దాన్నే మిథ్య లేదా లేనిది అని అనలేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.